గుంటూరులో డయేరియా అనుమానిత కేసులు పెరుగుతున్నాయి. జీజీహెచ్ల ప్రత్యేక వార్డులో చికిత్స పొందుతున్న కొందరు కోలుకుంటున్నప్పటికీ వాంతులు, విరేచనాలతో మరికొందరు ఆసుపత్రిలో చేరడం ఆందోళన కలిగిస్తోంది. జీజీహెచ్లో చేరిన వారికి మెరుగైన వైద్యం అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు.
వాంతులు, విరేచనాలతో కొందరు, రోజుల తరబడి జ్వరాలతో మరికొందరు గుంటూరు జీజీహెచ్లో చేరుతున్నారు. ఇందుకు తాగునీరే కారణమని బాధితులు చెబుతుండగా నగరపాలక సంస్థ అధికారులు మాత్రం సురక్షితమైన నీటినే సరఫరా చేస్తున్నామంటున్నారు. ఇటీవల గుంటూరులో రోజూ వర్షం కురుస్తోంది. భారీ వర్షాలతో నగరంలో డ్రైన్లు పొంగుతున్నాయి. బురద నీరు తాగునీటి పైపు లైన్లలోకి చేరి నీరు రంగు మారడంతో పాటు దుర్వాసన వస్తోందని స్థానికులు చెబుతున్నారు. ఈ నీటిని తాగడం వల్లనే వాంతులు, విరేచనాలు, జ్వరాలతో అవస్థపడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రధానంగా Srinagar colony, Nehru Nagar, new Guntur railway station ప్రాంతం, వెంకటాద్రిపేట, ఆనందపేట ప్రాంతాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తోంది. తురకపాలెం ఘటనతో వైద్యాధికారులు అప్రమత్తమై ప్రత్యేకంగా వార్డు ఏర్పాటు చేసి బాధితులకు మెరుగైన వైద్యం అందేలా చర్యలు తీసుకున్నారు.
పంపు నీరే వాడతా ఎప్పుడు నేను, మినరల్ వాటర్ వాడను. కొంచెం నిన్న నుంచి కొంచెం ఇదే అయినట్టుంది, అందుకని నీరసంగా ఉండి వచ్చే.
వాంతులు, విరేచనాలు అయ్యా, కాళ్ళు నొప్పులు, పొట్ట ఉబ్బరం, కొంచెం ఆయాసం. ఇవాళకి ఆరు రోజుల నుంచి తగ్గిద్దిలేమ్మా, నిదానంగా తగ్గిద్ది, భయపడబాక అంటున్నారు. నీళ్ళ వల్లేనయ్యా, మేము తాగేదే మున్సిపాలిటీ నీళ్ళు. విరోచనాలు తగ్గట్లేదయ్యా.
విరోచనాలు, వాంతులు అయ్యి హాస్పిటల్లో చేరాల్సి వచ్చిందన్న. నీళ్లు మారిపోయినాయి. దానికి తోడు ఇళ్ళ కాడే పోయే పరిస్థితి వచ్చేసింది నాకు. ఇంట్లో చచ్చి చచ్చిపోయానేమో అనుకున్నా. నరాలు పట్టేసినాయి, కాళ్ళు పట్టేసినాయి. దగ్గర దగ్గర పదింటి కాడి నుంచి మామూలుగా విరోచనాలేమో అనుకున్నా, అది కంటిన్యూగా మూడింటి దాకా వచ్చేసినాయి. ఇంకా నా అందు దేవుడు అట్ట ఉండి అట్ట కొట్ట హాస్పిటల్కి వస్తే ఏ తిన్నా వాంతులు అవుతున్నాయి, తాగిన ఫుడ్ అయితే అసలు వెళ్ళట్లా, మొత్తం సెలైన్లే.
గుంటూరు జీజీహెచ్లో ప్రస్తుతం నలభై రెండు మంది డయేరియా లక్షణాలున్న బాధితులు చికిత్స తీసుకుంటున్నారు. మొదట్లో వచ్చిన కొందరి ఆరోగ్యం మెరుగవడంతో డిశ్చార్జ్ చేశారు. అయితే రోజు పదుల సంఖ్యలో రోగులు జీజీహెచ్లో చేరుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. డయేరియా నిర్ధారణ కాకపోయినప్పటికీ ఆ లక్షణాలు కనిపిస్తున్నాయని చెబుతున్నారు. ప్రజలంతా కాచి చల్లార్చిన నీటిని తాగాలని సూచిస్తున్నారు.
ఈ వర్షాలు ఎక్కువగా పడటం వల్ల డ్రైన్లన్నీ పొంగి పడటం, ఎక్కడైనా కొంత వాటర్ కంటామినేషన్ ఉందేమో డౌట్ వస్తుంది. కానీ ఎక్కువ చాలా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, రూరల్ ఏరియా నుంచి కూడా వస్తున్నారు. అయితే ఒక చోట అది కంటామినేషన్ తెలియట్లేదు. ఓల్డ్ గుంటూరు నుంచి అయితే ఒక పదమూడు కేసులు దాకా వచ్చాయి. అయితే వీళ్ళందరూ మనకు అదృష్టం ఏంటంటే సింపుల్గానే ఇన్ ఇన్ఫెక్ట్ అయినట్టున్నారు. చాలామంది స్టేబుల్గా ఉన్నారు. ఫ్లూయిడ్స్ పెట్టి యాంటీబయాటిక్ పెడితే మంచిగా రికవర్ అవుతున్నారు. దాదాపు ఎంతమంది వస్తున్నారో అంతమంది మళ్ళీ వెళ్ళిపోతున్నారు ట్రీట్మెంట్ తీసుకొని. కాబట్టి మనకి ఇక్కడ గుంటూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో జనరల్ మెడిసిన్ పెద్ద డిపార్ట్మెంట్ ఉంది. అలాగే బెడ్స్ ఉన్నాయి. అలాగే ఫ్లూయిడ్స్ కానీ యాంటీబయాటిక్స్ కానీ వాళ్ళ సపోర్టివ్ మేనేజ్మెంట్ చేయడానికి ఐసీయూలు అన్నీ ఉన్నాయి. అయితే మనకి ప్రాణాంతకంగా అయితే లేవు ఇప్పుడైతే ఒక్క కేసు కూడా. అందరూ చక్కగా డిశ్చార్జ్ అయ్యి వెళ్ళిపోతున్నారు. మనకి వర్షాలు ఎక్కువ పడుతున్నాయి కాబట్టి వాటర్ కంటామినేషన్ జరిగే అవకాశం ఉంది కాబట్టి అందరూ కాచి చల్లార్చిన నీరు తాగాలని నేను కోరుకుంటున్నాను. అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. మీరు ప్యానిక్ అవ్వకుండా, భయాందోళనకు గురవ్వకుండా అప్రమత్తం ఉండండి. ఏమైనా ఇబ్బంది ఉంటే వాంతులు, విరోచనాలు అయితే గుంటూరు జనరల్ హాస్పిటల్కి రండి.
జీఎంసీ అధికారులు మాత్రం పక్కాగా నీటి పరీక్షలు చేస్తున్నామని, స్వచ్ఛమైన నీటినే సరఫరా చేస్తున్నామని చెబుతున్నారు. మరి రంగు మారిన నీరు, దుర్వాసన వస్తున్న తీరు పరీక్షల్లో బయటపడటం లేదా, మొక్కుబడి పరీక్షలు నిర్వహించి నివేదికలు ఇస్తున్నారా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.